సమైక్య జీవనం చరిత్ర పుటల్లో శిథిలమైన స్వప్న శిథిలాలు, భూతకాలపు నగ్న సత్యాలు, గతం చెప్పిన పాఠాలు, కొరుకుడు పడకపోయినా గత స్మృతులు నెమరువేస్తూ వర్తనంలోకి అడుగుపెడితే పరివర్తనకై అన్వేషణలో పరితపిస్తూ పోరాడితే సమైక్య పోరాటంలో సహజీవన ఆవిర్భావంలో జ్వలించిన జన చైతన్యం జాతి సమైక్య జీవనం.
నువ్వు ఆహ్లాదించే నా కష్టాల చిరునామా, నీ ముసిముసి నవ్వు అనంతర ఆనందమే నా నీ సిగలో పువ్వు. నిన్న నేడు రేపు అనేవి గెలుపుకు నిచ్చెనలైతే అప్పుడప్పుడు వైకుంఠపాళిలో ఆ విషసర్పాల కోరల్లో చిక్కి శల్యమవుతా. అయినా పట్టువదలక నువ్వు రాసే నా తలరాత పుటల్లో నా విజయాల అపజయాల పరంపర ఇదే నీ నా విజయానికి నాంది ప్రస్తావన. నా కష్టమే నీకు ఇష్టమైతే ఆ కష్టమే నాకిష్టం, అదే నీ మీద నా తొలి విజయం.
కలదో లేదో, లేనిది ఏదో లేదు, లేదనే బాధ లేదు, కావాలని ఆశ లేదు, ఉన్నదేదో ఉంది, ఉందనే అహంకారం లేదు. పోరాటం ఒకటే ముద్దు, లేనిది కావాలన్నా రాదు నాది కానప్పుడు, ఉన్నదే ఉంటుంది నాదైనప్పుడు. పోరాటాలు ఆరాటాలు లేని దానికోసమా, నాది కాని దానికోసమా, ఉన్నా దక్కని దానికోసమా, పోతుందనే బాధతోనా? ఉన్నా లేకున్నా కడదాకన్నా పోయేది ఏముంది ఇంతకన్నా, మహా అయితే ప్రాణం తప్ప. జననం మరణం, మరణం జననం, ఏమిటి మర్మం? జననానికి గమ్యం మరణం, మరణానికి నాంది జననం, మధ్యనున్న కాలం జీవితం, జీవన గమనం. అనురాగం అనుబంధం, ఆప్యాయత ఆనందం, అసూయ ఆవేశం, ఆక్రోశం ఆగ్రహం, ఇదే నా జీవితం. జననానికి మూడు అడుగులు, మరణానికి ఆరడుగులు, మధ్యన ఎందుకో మమకారం. జననం ఓ మూగతనం, మరణం ఓ మౌనవ్రతం. ఏమిటో ఇలా కోయిల కొప్పు నుండి జాలువారే జలపాతపు సోయగంలా, మామి చిగురు నుండి జారిపడే పుట్టతేనె మధుపాత్రల, పొగమంచు అంచులో నుండి మెరిసేసి మెరుపులు కాంతిపుంజంలా, సెలయేళ్ల మధ్య నుండి నాట్యభంగిమల కొసమెరుపుల, కొండ కోనల నడుమ నుండి ఉరిమే మేఘపు చిరుజల్లుల, జడివానకు తడిసిన తనువు నుండి వణుకుతున్న మల్లెల సుగంధంలా, పలుకరించే పచ్చిక బయళ్ల నుండి చిగురించే ఆశల పల్లకిలా, తడిసిన పుడమిపై నుండి పయనించే సువాసన సౌగంధిలా, మిణుగురుల వెలుగు నుండి సంధించిన బాణాల కొన పదునులా, ప్రేమ సామ్రాజ్యపు అగర్తల నుండి మోగిన ఫిరంగుల నిశ్శబ్దంలా, నా బాహుబంధాల బిగికౌగిలి నుండి తన్మయించే ఉచ్ఛ్వాస నిశ్వాసల తరలిలా, నిరంతర స్ఫూర్తి నుండి మిగిలిపో చిరకాలపు తుది శ్వాస ముసుగులా.